వ అకీము షహాదత లిల్లా, అల్లాహ్ కొరకు సరైన సాక్ష్యాన్ని నెలకొల్పండి. చూడడానికి ఇది కూడా ఒక చిన్న సెంటెన్స్, కానీ ఇందులో కూడా చాలా గొప్ప భావం ఉన్నది. ఏంటి గొప్ప భావం? మీ అంటే ఈ సాక్షులకు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఎవరైతే సాక్ష్యం ఇస్తున్నారో వారికి చెప్పడం జరుగుతుంది, మీరు సాక్ష్యం ఇచ్చినప్పుడు ఈ సాక్ష్యం అన్నది కేవలం అల్లాహ్ ప్రీతి కొరకు, అల్లాహ్ ప్రసన్నత కొరకు ఉండాలి. ఎందుకంటే సర్వసామాన్యంగా సాక్ష్యం ఇచ్చేవారు ఎవరైతే ఉంటారో వారికి ఎన్నో సమస్యలు ఎదురు కావచ్చు. కొన్ని సందర్భాల్లో సాక్ష్యం ఇవ్వడానికి వారు తమ ఏదైనా ముఖ్యమైన పని వదులుకొని సాక్ష్యం ఇవ్వడానికి రావాల్సి వస్తుంది. సాక్ష్యం ఇవ్వడానికి ఒక చోట నుండి మరో చోట ప్రయాణం కూడా చేసి వచ్చేటువంటి అవసరం పడవచ్చు. అంతేకాదు, ఇక్కడ సాక్ష్యం ఇచ్చే విషయంలో భర్త వైపున కానివ్వండి, భార్య వైపున కానివ్వండి, ఇద్దరిలో ఏ ఒక్కరితో సంబంధం కొంచెం ముందు నుండే దగ్గరగా ఉండి అతడు అల్లాహ్ కొరకు సత్యమైన సాక్ష్యం ఇచ్చేకి బదులుగా పక్షపాతం వహిస్తాడు కావచ్చు. లేదా కొన్ని సందర్భాల్లో సత్యం చెప్పాలంటే ఏదైనా ప్రమాదం అతనికి ఎదురు కావచ్చు. అందుకొరకే ఎవరైతే కేవలం అల్లాహ్ ప్రసన్నత కొరకు సాక్ష్యం ఇవ్వడానికి ముందుకు వస్తారో అతనికి ప్రాపంచిక ఆశలు ఉండవు, ఏ భయాలు ఉండవు. మరియు ఎవరి యొక్క తరఫ్దారీలో అతడు మాట్లాడకుండా, ఎవరి యొక్క పక్షపాతంలో మాట్లాడకుండా నిజమైన మాట చెబుతాడు. ఎవరి నుండైనా వారిద్దరిలో, అంటే భార్య భర్తల నుండి కానివ్వండి, వారి వారి ఫ్యామిలీ వైపు నుండి కానివ్వండి, ఏమైనా హెచ్చరికలు బెదిరింపులు వచ్చినా కానీ నేను అల్లాహ్ కొరకు సాక్ష్యం ఇచ్చాను, మీ ఇష్టం ఏదైనా చేసుకోండి. ఈ విధంగా అతడు అల్లాహ్ కొరకు సాక్ష్యం ఇచ్చినప్పుడు సత్యంపై స్ట్రాంగ్గా నిలబడి ఉంటాడు. గమనించండి, భార్యాభర్తల జీవితంలో ఇవి ఎంత ముఖ్యమైన విషయాలు. ఈ రోజుల్లో ఈ బోధనలకు వ్యతిరేకంగా మన జీవితాలు ఎలా గడుస్తున్నాయో చూడండి.
ఆ తర్వాత మళ్ళీ అల్లా చెప్పాడు, దాలికుం యుఅజు బిహ్ మన్ కాన మిన్కుం యుమిను బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్. సోదర మహాశయులారా, ఈ విషయంలో కూడా నేను ఖురాన్లో వెతికాను. ఇది కూడా చాలా ఆశ్చర్యం కలిగింది. ఎన్నో సందర్భాల్లో అల్లాహు తఆలా మన్ కాన మిన్కుం యుమిను బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్, మీలో ఎవరు అల్లాను అంతిమ దినాన్ని విశ్వసిస్తున్నాడో అన్నటువంటి పదాలు ఖురాన్లో అనేక సందర్భంలో వస్తాయి. అలాగే ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీసుల్లో కూడా ఎన్నో సందర్భాల్లో ఈ పదాలు వచ్చి ఉన్నాయి. ఒక్కసారి మీరు నాతో పాటు ఖురాన్లో వచ్చిన కొన్ని సందర్భాలను గ్రహించి దీని యొక్క ప్రాముఖ్యత, దీని యొక్క విలువను గ్రహించండి. బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్ చూస్తున్నారా? సుమారు 19 సార్లు ఈ పదం, ఈ బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్ అన్నటువంటి పదం ఉన్నది. కానీ ఇక్కడ మీరు చూస్తున్నట్లు యుమిను వలా యుమిను, యుమినున బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్ వమాదా అలైహిం లౌ ఆమను బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్ ఇన్ కుంతుం తుమినున బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్. ఈ విధంగా అనేక సందర్భాల్లో అల్లాహు తాలా ఈ అల్లాహను మరియు అంతిమ దినాన్ని విశ్వసించడం అన్నటువంటి విషయం ఏదైతే ఇక్కడ ప్రస్తావించడం జరిగిందో సోదర మహాశివులారా, ఇది కూడా చాలా ముఖ్యమైనది. ఏ రీతిలో ముఖ్యమైనది? ఒకవేళ నిజంగా మన విశ్వాసం అల్లాహ్పై ఉంది అంటే మన భార్య భర్తల మధ్యలో ఉన్న జీవితం ఇదే విశ్వాసుల పునాదిపై ఉండాలి. భర్త ఎక్కడా ఏ కొంచెం దౌర్జన్యం చేసినా, భార్య ఎక్కడా ఏ కొంచెం కావాలని భర్తకు అవిధేయత పాటించినా అల్లాహ్ చూస్తున్నాడు. అల్లా వారిద్దరి వెంట నియమించిన దైవదూతలు వారి చేష్టలను నమోదు చేస్తున్నారు. అల్లాహ్ ముందు ప్రళయ దినాన నిలబడి వారు చేసిన ప్రతి దానికి లెక్క చెప్పుకునేదున్నది. ఇది ప్రతి మనిషి తన జీవితంలోని ప్రతి విషయంలో, కానీ భార్యాభర్తలు కూడా ప్రత్యేకంగా ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ పునాదుపై వారి జీవితం గడుస్తూ ఉంటే పిల్లలను కూడా మంచి రీతిలో వారు శిక్షణ ఇవ్వగలుగుతారు.
ఇక ఆ తర్వాత ఈ ఆయత్ యొక్క చివరి పదాలు గమనించండి. ఇందులో కూడా ఎంత ముఖ్యమైన బోధన చేయబడింది. వమన్ యత్తకిల్లాహ్ యజ్అల్ లహు మఖ్రజా. ఎవరైతే అల్లాహతో భయపడుతారో, అల్లాహతో భయపడుతూ మసులుకుంటాడో, తప్పకుండా అల్లాహ్ సంక్షోభం నుండి బయటపడే మార్గం తప్పకుండా కల్పిస్తాడు. వాస్తవానికి ఈ ఆయత్ కూడా ప్రతి ఒక్కరి గురించి ఉన్నది. అవును, ఎందుకంటే తక్వా యొక్క అవసరం మన జీవితంలో ప్రతి సందర్భంలో ఉన్నది. మరియు ఇక్కడ బోధపడుతున్న గొప్ప విషయాన్ని మీరు గమనించండి. సర్వసామాన్యంగా ప్రజలు ఏమనుకుంటారు? నమాజ్లోనే తక్వా, ఉపవాసంలోనే తక్వా, ఇలాంటి ఏమైనా హజ్ ఉమ్రాలు ఇలాంటి పనులు చేసినప్పుడే తక్వా. కానీ తక్వా మన జీవితంలోని ప్రతి వ్యవహారంలో, ప్రతి సందర్భంలో, ప్రతి విషయంలో, భార్యాభర్తల విషయంలో కూడా తక్వా యొక్క అవసరం చాలా ఉంది. ఈ సూరతు తలాక్ యొక్క మొదటి క్లాస్లోనే దీని గురించి నొక్కి చెప్పడం జరిగింది. మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయవలసిన అవసరం లేదు. ఒకవేళ వారిద్దరూ తక్వా అవలంబించారంటే ఏ ఒక్కరు మరొకరి పట్ల ఏ అన్యాయం చెయ్యరు, దౌర్జన్యం చెయ్యరు, ఏ హక్కు ఎవరు నెరవేర్చాలో అందులో కావాలని ఏ కొరత చెయ్యకుండా ఉండగలుగుతారు. గమనించండి మీరు, ఇస్లామీయ పద్ధతిలో ఎవరి వివాహాలు జరుగుతాయో అందులో ఖాదీ సాబ్ నిలబడి ఏదైతే ఖుతుబా ఇస్తాడో, సూరత్ ఆలె ఇమ్రాన్, సూరతున్ నిసా, సూరతుల్ అహ్జాబ్లోని ఏ ఆయతులైతే తిలావత్ చేస్తారో అందులో తక్వా యొక్క ప్రస్తావనే ముందుగా ఉన్నది. యా అయ్యుహల్లదీన ఆమను తఖుల్లాహ హక్క తుకాతి, యా అయ్యుహన్నాసు తఖూ రబ్బకుం, యా అయ్యుహల్లదీన ఆమను తఖుల్లాహ వఖూలు ఖౌలన్ సదీదా. చూస్తున్నారా? కానీ ఇక్కడ గమనించండి, అల్లాహ్ తాలా ఇక్కడ శుభవార్త ఏమిస్తున్నాడు? యజఅల్లహు మఖరజ, సంక్షోభాల నుండి, కష్టాల నుండి, ఇబ్బందుల నుండి బయటపడే మంచి మార్గం అల్లాహు తాలా వారి కొరకు చూపుతాడు. ఇక్కడ కూడా గొప్ప శుభవార్త ఇది అల్లా ఇచ్చాడు అంటే, వారు భార్యాభర్తలు ఇద్దరు విడాకుల విషయంలో కానివ్వండి, మళ్ళీ కలిసి ఉండే విషయంలో కానివ్వండి, ఒకవేళ తక్వా అవలంబించారంటే వాస్తవంగా అల్లాహు తాలా వారి యొక్క ఆ జీవితంలో ఎన్నో సర్దుబాట్లు, యుస్లిహ్ లకుం అని అల్లా చెప్పాడు కదా, యుస్లిహ్ లకుం అమాలకుం సూరతుల్ అహ్జాబ్లో వచ్చింది. అల్లాహు తాలా మీ యొక్క జీవితాల్లో మీరు చేసే పనులను సక్రమంగా ఉండే విధంగా ఆ పనులను సరిదిద్దుతాడు. డబ్బు పరంగా కానివ్వండి, ఇంకా వేరే రకంగా ఏదైనా కొంచెం నష్టం జరిగిపోతుంది అని అనుకుంటే అల్లాహు తాలా వాటికి బదులుగా మళ్ళీ మంచి శుభాలు ప్రసాదిస్తాడు. అందుకొరకు ఎల్ల వేళల్లో తప్పకుండా తఖ్వా అవలంబిస్తూ ఉండే ప్రయత్నమే చేయాలి. మూడవ ఆయత్ తఖ్వా యొక్క లాభం ఇందులో తెలపడం జరిగింది. వయర్జుక్హు మిన్ హైతు లా యహ్తసిబ్. వయర్జుక్హు మరియు అతనికి ఉపాధిని సమకూరుస్తాడు. మిన్ హైతు లా యహ్తసిబ్, అతను ఊహించనైనా లేని చోటు నుండి. మనిషి ఊహించని రీతిలో అల్లాహు తాలా అతనికి ఉపాధిని కలుగజేస్తాడు. ఇక్కడ ఉపాధి అన్న పదం ఏదైతే చూస్తున్నారో, ప్రత్యేకంగా ఒకవేళ భర్త నిజంగానే విడాకులు ఇచ్చేశాడు అంటే భర్త భార్య ఇద్దరూ కూడా భయపడాలి, అల్లాతో తక్కువ అవలంబించాలి. అయ్యో ఇక నన్ను భర్త వదిలేశాడు కదా, ఇక నా ఖర్చులు ఎక్కడి నుండి వెళ్ళాలి, నాకు ఎక్కడి నుండి నా తిండి నా పోషణ ఖర్చులు రావాలి అని బాధపడే అటువంటి అవసరం ఉండకుండా వాస్తవంగా వారు తక్వాతో జీవితం గడిపారంటే అల్లా వారికి ఉపాధి మార్గాలు కలుగజేస్తాడు. ఇందులో పురుషునికి ఒక బోధ కూడా ఉన్నది. ఏంటి? ఈ గడువు ఉంది కదా విడాకులు ఇచ్చిన తర్వాత 3 హైదులు, ఈ గడువులో భర్తనే భార్యపై ఖర్చు చేయాలి. ఇక అది నాకు భార్యగానే లేదు, నేను ఆమెతో ఏ సుఖం పొందడం లేదు, కానీ నేను ఎందుకు ఇవ్వాలి అని భావించకూడదు. అల్లా ఆదేశించాడు, ఈ విడాకుల ఒక్కసారి ఇచ్చిన తర్వాత లేదా రెండవసారి ఇచ్చిన తర్వాత 3 హైద్ ఋతుస్రావాల ఈ గడువు ఏదైతే ఉందో ఇందులో ఆమె ఇంట్లోనే ఉండాలి, ఆమె యొక్క ఖర్చులు అతనే భరించాలి. అయితే ఓ భర్త, ఓ పురుషుడా, నీవు ఆమెతో నేను ఏ సుఖం పొందుతలేను, ఆమె నాకు భార్యగా లేనందుకు ఎందుకు ఖర్చు చెయ్యాలి అని అనుకోకు, లేదా ఆమెపై ఖర్చు చేసే విషయంలో ఏ పిసినారితనం వహించకు. నిజంగా నీవు తక్వాను అవలంబించావంటే అల్లాహ్ నీకు ఉపాధిని ఇచ్చేవాడు. కొన్ని సందర్భాల్లో భార్య మంచి ధనవంతురాలు కావచ్చు, లేదా ఏదైనా ఉద్యోగం చేసి ఇల్లు ఆమె యొక్క ఖర్చులపై నడుస్తుంది కావచ్చు. భర్త పని చేయట్లేదు, లేదా కొంత వరకేదైనా చేసుకుంటున్నాడు, కానీ వారిద్దరి జీవితం వారిద్దరి మధ్యలో పడటం లేదు. ఆ సందర్భంలో భర్త ఒకవేళ నేను సంపాదన మార్గం కలిగి ఉన్న ఈ భార్యను వదులుకుంటే ఆర్థికంగా నాకు ఇంకా ఎంత ఇబ్బంది ఎదురవుతుందో అని అల్లాహతో భయపడకుండా, తక్కువ అవలంబించకుండా, డబ్బు ధనం ఆశలో అటు భార్యతో ఒక భార్యగా మంచి రీతిలో జీవితం గడపకుండా, ఆమెను విడాకులు ఇవ్వకుండా, కేవలం ఆమె డబ్బు ధనానికి ఆశపడి జీవిస్తే వాస్తవంగా ఇది కూడా తక్వాకు వ్యతిరేకమైన విషయం, తక్వాకు వ్యతిరేకమైన విషయం. అల్లాహు తాలా మంచి ఉపాధి ప్రసాదించేవాడున్నాడు కనుక భార్యతో మంచి రీతిలో తక్వాతోనే జీవితం గడపండి. ఒకవేళ ఆమెతో గడపడం సరి లేకుంటే ఆమె డబ్బుపై ఆశపడి ఆమెతో తక్వాకు వ్యతిరేకంగా జీవితం గడిపి ఆమెకు ఇబ్బంది కలగజేయకండి అన్నటువంటి బోధనలు కూడా ఇందులో ఉన్నాయి. వయర్జుక్హు మిన్ హైథు లా యహ్తసిబ్. ఆ తర్వాత మరొక విషయం ఇందులో గమనించాల్సింది, ఎందరో వ్యాఖ్యానకర్తలు చెప్పారు. అదేమిటి? యర్జుక్, రిజ్క్ అన్న అరబీ పదం కేవలం ఒక తిండి విషయమే కాదు, ఇంకా మనసుకు ఎలాంటి, హృదయాలకు ఎలాంటి సన్మార్గం అవసరమో అవన్నీ కూడా ప్రసాదించేవాడు అల్లాహు తఆలా. మనిషిని కాపాడుకునే విషయంలో, ధర్మంపై స్థిరంగా ఉండే విషయంలో అల్లాహు తాలా సహాయం అందించడం, ఇది కూడా రిజ్కులో వస్తుంది. ఎవరు ఎంత ఎక్కువగా తక్కువ అవలంబిస్తారో వాస్తవానికి అల్లాహ్ అంతే అతని కొరకు సరిపోతాడు. వమన్ యతవక్కల్ అలల్లాహ్, మరి ఎవరైతే కేవలం అల్లాహ్పై మాత్రమే నమ్మకం కలిగి ఉంటారో, వమన్ యతవక్కల్ అలల్లాహ్, అల్లాపై భారం మోపిన వానికి అల్లాహే చాలు. వమన్ యతవక్కల్ అల్లాహ్ ఫహువ హస్బు. ఇందులో కూడా తవక్కుల్, భరోసా, నమ్మకం కేవలం అల్లాహ్పై మాత్రమే ఉండాలి. ఎందుకంటే అన్ని రకాల లాభ నష్టాలు మనం అల్లాహకే అప్పగించి ఉండాలి. ఎందుకంటే అన్ని రకాల సాధనాలు ఏర్పరిచేవాడు కేవలం అల్లాహ్ మాత్రమే. మన దృష్టి చాలా తక్కువ, మన ఆలోచన ప్లాన్లు ఒక హద్దులో ఉంటాయి. కానీ అల్లాహు తఆలా లెక్క లేకుండా అల్లాహ్ వద్ద అన్ని రకాల అనుగ్రహాలు ఉన్నాయి. ఎప్పుడు ఎక్కడ ఎలా అవసరం ఉంటుందో అల్లాహ్ యొక్క సహాయం అలా అందుతుంది. కానీ మన యొక్క నమ్మకం కేవలం సాధనాలపై, మన దృష్టిలో ఉన్నటువంటి కొన్ని వస్తువులపై ఉండి అల్లాను మర్చిపోకూడదు. అల్లాపై సంపూర్ణ నమ్మకం కలిగి ఉండేదుంటే తప్పకుండా అల్లాహ్ వైపు నుండి మంచి సహాయం లభిస్తుంది. ఈ జంట ఏదైతే కొందరు అనుకుంటారు, నన్ను విడాకులు ఇచ్చావంటే ఇక నాలాంటి భార్య నీకు దొరకదు అని కూడా హెచ్చరిస్తారు. నేను నిన్ను వదలాలంటే నాలాంటి భర్త నీకు దొరకడు అని అటు భర్తలు కూడా హెచ్చరించేవారు ఉంటారు. కానీ వాస్తవానికి ఎవరి నమ్మకం అల్లాపై ఎంత ఎక్కువగా ఉంటుందో, ఎంత తక్కువ భయభీతితో ఎవరి జీవితం గడుస్తుందో, కొన్ని పరీక్షలు వచ్చినప్పటికీ ఎన్నో రకాలుగా ఎన్నో మార్గాల నుండి అల్లా యొక్క సహాయం కూడా అందుతూ ఉంటుంది. ఎందుకంటే అల్లాతో భయపడేవానికి, అల్లాపై సంపూర్ణ నమ్మకం కలిగి ఉన్నవానికి అల్లాహే చాలు. కద్ జఅలల్లాహు లికుల్లి షైఇన్ ఖద్రా. తక్దీర్కు సంబంధించి మరియు మన విశ్వాసానికి సంబంధించి మరొక గొప్ప శుభవార్త ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేంటి? ఇన్నల్లాహ బాలిగు అమ్రి ఖద్ జఅలల్లాహు లికుల్లి షైఇన్ ఖద్రా. అల్లాహ్ తన కార్యాన్ని చేసి తీరుతాడు. ప్రతి పని గురించి అల్లాహ్ వద్ద ఒక ప్రణాళిక అనేది ఉంటుంది. మనం కోరుకున్నప్పుడే అంతా జరిగిపోదు. మనం అనుకున్నప్పుడే కావాలి అంటే కాకపోవచ్చు. కానీ అది అవకుండా, మనం కోరుకున్నట్లు జరగకుండా, మనం అనుకున్నట్లు అది పూర్తి కాకుండా ఉండడం, అందులో కూడా ఏదైనా మేలు ఉండి ఉండవచ్చు. ఇలాంటి సద్భావంతో మనిషి ఉండాలి. కద్ జఅలల్లాహు లికుల్లి షైఇన్ ఖద్రా, అల్లా ప్రతి విషయానికి ఒక లెక్కను నిర్ధారించాడు. ప్రతి పనికి అల్లా ఒక లెక్కను నిర్ధారించాడు. అవును, ఈ లోకంలో అల్లాతో భయపడినప్పటికీ, అల్లాపై సంపూర్ణ నమ్మకం కలిగి ఉన్నప్పటికీ, కొందరు అంటారు కదా, నాకు అల్లాపై సంపూర్ణ నమ్మకం ఉండింది, నాకు అల్లా మీదనే మస్తు భరోసా ఉండింది, కానీ నా పని కాలేదు. లేదు లేదు లేదు, అలా అనుకోకండి. వాస్తవానికి ఇప్పుడు వెంటనే మీరు కోరుకున్నప్పుడు కాలేదు కావచ్చు, కానీ అల్లాహ్ వద్ద ప్రతి పనికి ఒక లెక్క అనేది ఉన్నది. ఎప్పుడు ఏ పని పూర్తి కావాలి. అందుకొరకు అల్లాహ్ యొక్క రహమత్, కారుణ్యాన్ని ఆశిస్తూ ఉండండి. మీ యొక్క ధైర్యాన్ని ఇంకా పెద్దగా చేసుకొని ఓపిక సహనాలు వహించండి. కానీ ఓపిక సహనాలు వదిలి, అల్లా పట్ల ఆశను వదులుకొని, అల్లాహపై నమ్మకం వదులుకొని వేరే ఎక్కడైనా ఏదైనా మార్గం ఉందా? లేదు. ఒకవేళ ఎవరైనా తన తక్కువ జ్ఞానంతో వేరే చోట ఏదైనా ఉంది అని అనుకుంటే అది ఇంకా అతనికి విశ్వాసపరంగా చాలా ప్రమాదకరమవుతుంది. అందుకొరకే సూరతు తౌబా ఆయత్ నంబర్ 51లో అల్లా మనకేం నేర్పాడు? కుల్ లన్ యుసీబనా ఇల్లా మా కతబల్లాహు లనా హువ మౌలానా వ అలల్లాహి ఫలితవక్కలిల్ ముఅమినూన్. ఏ బాధ కలిగినా, ఏ ఆపద వచ్చినా అల్లా మా కొరకు రాసి ఉన్నదే వచ్చింది. ఆయనే మా కార్య సాధకుడు, ఆయనే మా యొక్క గొప్ప చక్రవర్తి. మరియు విశ్వాసులు కేవలం అల్లాహ్పై మాత్రమే సంపూర్ణ నమ్మకం కలిగి ఉంటారు. సోదర మహర్షులారా, సోదరి మనులారా, ప్రియ విద్యార్థులారా, ఈరోజు సూరతు తలాక్లోని ఆయత్ నంబర్ 2, ఆయత్ నంబర్ 3లో ఈ కొన్ని విషయాలు ఇన్షా అల్లా సరిపోతాయి. వచ్చే పాఠంలో 4వ ఆయత్ చదివే ప్రయత్నం చేద్దాము. జజాకుముల్లాహు ఖైరా. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.